Hi hello welcome to my channel. AP CM YS Jaganmohan రెడ్డిపై రాయిదాడి కేసు నిందితునికి విజయవాడ కోర్టు 3 రోజుల కస్టడీ విధించింది. థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని కోర్టు ఆదేశించింది. వారం రోజులు కస్టడీకి ఇవ్వాలని కోరారు పోలీసులు. జగన్పై రాయి దాడి కేసులో A1గా ఉన్నాడు సతీష్. ప్రస్తుతం విజయవాడ సబ్ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అడ్వకేట్ సమక్షంలో పోలీస్ విచారణ జరగాలని వెల్లడించింది కోర్టు. ఇక గురువారం ఉదయం 10 గంటల నుంచి కస్టడీకి తీసుకునున్నారు పోలీసులు. సీసీ ఫుటేజ్లు, వీడియోగ్రాఫ్ సేకరించి పరిశీలించాం. ఏప్రిల్ 17న విశ్వసనీయ సమాచారం అందించింది. విజయవాడ సింగ్ నగర్ వడేరా కాలనీకి చెందిన వేముల సతీష్ను అరెస్టు చేశాము. మధ్యవర్తుల సమక్షంలో అతడి సెల్ ఫోన్, బట్టలు స్వాధీనం చేసుకున్నాం. A1ను A2 ప్రేరేపించాడు. సీఎంను హతమార్చడానికి పదునైన కాంక్రీట్ రాయిని విసిరాడు. జనం మధ్యలోనే ఉండి రాయిని విసిరి నడుస్తూనే సతీష్ వెళ్ళిపోయాడు. కుట్రతో ముందస్తు ఒప్పందం ప్రకారం గురిపెట్టి మరీ జగన్ తలపై బలంగా రాయిని విసిరారు. అదృష్టవశాత్తు సీఎం గాయంతో బయటపడడంతో పెద్ద ప్రమాదం తప్పింది. వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు కంటికి కూడా బలంగా దెబ్బ తగిలింది. అన్ని సాక్ష్యాలు, ఆధారాలు సేకరించిన తర్వాతే A1గా దుర్గారావును ఖరారు చేశారు. A1 ఎవరో పోలీసులు చెప్పలేదు. వేముల దుర్గారావు అనే టీడీపీ కార్యకర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. 4 రోజుల పాటు ప్రశ్నించినా ఏ ఆధారాలు దొరకపోవడంతో వదిలిపెట్టారు. ఉమను ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారన్న ఆరోపణలు వచ్చాయి. ఆయనను అరెస్టు చేసేందుకు ఓసారి ఆయన ఆఫీసును చుట్టుముట్టారు కూడా. తర్వాత వెనక్కి తగ్గారు. ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అసలు రాయి తగిలిందో లేదో కూడా తెలియదని, అయినా పెద్ద కుట్రలా ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. టీడీపీ నేతలన్నీ ఇరికించేందుకే ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.